సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు, ఉప్పల్ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు శాలువాతో గురువు గారికి నమస్సులు అర్పిస్తారు. హరీష్ రావు గారు, లక్ష్మారెడ్డి గారు. హరీష్ రావు గారు స్వామీజీ ఆశీస్సులు అందుకున్నారు. ఇప్పుడు లక్ష్మారెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే ఉప్పల్ వారు నమస్సులు అర్పిస్తారు, ఆశీస్సులు అందుకుంటారు. mvr sharma గారు మీరు దగ్గర ఉండి ఎమ్మెల్యే గారిని తీసుకురండి. డాక్టర్ కేవి రమణాచారి గారు, శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నూతన వస్త్రాలతో గురువు గారిని అర్చిస్తారు. నడిచి వస్తున్న తిరుమల దేవస్థాన ప్రభలాగా ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు తాము పరిపూర్ణంగా అందుకొని పదుగురికి పంచిన ఇద్దరు పెద్దలు డాక్టర్ కేవి రమణ గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నూతన వస్త్రాల్ని అందచేస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం పూర్వ కార్యనిర్వాహక అధికారులు ఇరువురు స్వామీజీని సభక్తికంగా నూతన వస్త్రాలతో అర్చించారు. ఇప్పుడు పద్మభూషణ్ డాక్టర్ కె వరప్రసాద్ రెడ్డి గారు ఆ పూమాలతో స్వామివారికి సభక్తిక సమర్పణ చేస్తారు. సంగీత సాహిత్య సౌజన్య సహృదయమూర్తి పద్మభూషణ్ డాక్టర్ కె వరప్రసాద్ రెడ్డి గారు స్వామీజీ ఆశీస్సులు అందుకుంటున్న సందర్భం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు డాక్టర్ కేవి రమణ గారిని స్వామీజీ సత్కరించారు సమాదరంగా.
బేలా గులాబు జూహి చంపా చమేలి ప్యారే ప్యారే పూల్ ఘుంటే మాలామే ఏక్ హై. ఆ పూమాలలో మన సంస్కృతిలో సంస్కారంలో ఉండేటువంటి వైవిధ్యమంతా ఆధ్యాత్మిక భూమికే ప్రధానమని తెలియచేసిన స్వామీజీకి డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు అందజేసిన పూమాల. ఇప్పుడు కిరీటధారణ బ్రహ్మశ్రీ డాక్టర్ నాగఫణి శర్మ గారు, విఎస్ఆర్ మూర్తి గారు. బృహద్ ద్విసహస్రావధాని గణపతి సచ్చిదానంద స్వామి వారి దత్తపీఠానికి ఎన్నో దశాబ్దాలుగా ఆత్మీయులు నాగఫణి గారు. అలాగే కలశ ఫౌండేషన్ కలశ నాయుడు, ప్రియా నాయుడు, డాక్టర్ దంపతులు ఫలపేటికతో సిద్ధంగా ఉన్నారు స్వామివారికి. అదిగో డాక్టర్ నాగఫణి శర్మ గారు, విఎస్ఆర్ మూర్తి గారు. జ్ఞాపికను mvr sharma గారు ఇంకా ఇతర అతిథులు కలిసి జ్ఞాపికను అందజేస్తారు. దర్శనం బాబు మైకమ్మ. గురువందన గీతం అద్భుతమైన ఆధ్యాత్మిక కాంతులు ప్రతిబింబిస్తున్న వేదిక. గురువందన గీతం రచన భవదీయ వ్యాఖ్యాత మడిపల్లి దక్షిణామూర్తి. భూప్రపంచాన భారతదేశం భక్తి జ్ఞానాల గురుపీఠం, భూప్రపంచాన భారతదేశం భక్తి జ్ఞానాల గురుపీఠం, అందరూ ఒకటై సాగాలన్నదే అప్పాజీ నేర్పెడి పాఠం, అందరూ ఒకటై సాగాలన్నదే అప్పాజీ నేర్పెడి పాఠం, సంపద పెంచుతూ పంచుమన్నదే సచ్చిదానంద సందేశం, చణులై సద్గుణ మణులవ్వాలని గణపతి దేవుని ఆదేశం.
మానవత్వమే తనకు మతమ్మని, మానవత్వమే తనకు మతమ్మని, సంగీతమే తన హృదయ భాషయని, సంగీతమే తన హృదయ భాషయని, సంస్కారమే మన గెలుపు శ్వాసయని, మమతలు పంచుటే మనిషి ధ్యాసయని, గుండెల నిండిన మహాగుణపతి శ్రీ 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 మన దత్త గణపతి. గుండెల నిండిన మహాగుణపతి శ్రీ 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 మన దత్త గణపతి. మైసూరున వెలసిన ధర్మధ్వజము, విశ్వవేదికన భారత తేజము, సమాజ సేవయ సహృద నైజము, ఆధ్యాత్మికతయ అంకుర బీజము, సచ్చిదానంద సన్మార్గదర్శనం, బుద్ధిజీవులకు హృదయ స్పర్శనం, రాగరాగిణితో జ్ఞాన చికిత్స, ఎదలలో మెదలో న్యాయ విచికిత్స, రాగరాగిణితో జ్ఞాన చికిత్స, ఎదలలో మేధలో న్యాయ విచికిత్స. జాతి సాంస్కృతిక చైతన్యమే స్వామి కాంక్షించు ధర్మవర్తనం, జాతి సాంస్కృతిక చైతన్యమే స్వామి కాంక్షించు ధర్మవర్తనం, వేదభూమిగా నాదభూమిగా భారత భక్తి హృదయ నర్తనం. 27 పండుగ వేళ ఈ దర్శనమే ఆనందపు హేళ, 27 పండుగ వేళ ఈ దర్శనమే ఆనందపు హేళ, మనసా వాచా కర్మల భూమిక మహాస్వామికి ఇది వందన వేదిక. మా కృషిని మరింత వికసింపచేయ మీ దయాదృక్కులను ప్రసరించండి, దర్శనమును దయతో దీవించండి. గురువందన గీతం సభక్తి సమర్పణం. కలం గళం భవదీయ. వ్యాఖ్యాత దక్షిణామూర్తి. బాలల నుంచి వృద్ధుల దాకా అటు ఆధునికతను ఇటు సంప్రదాయాన్ని సనాతన ధర్మపు విలువల్ని సమన్వయం చేస్తూ సాగుతున్న ఆధునిక గీతాచార్యులు. జీవకారుణ్యం మానవ ధర్మంగా పశు పక్షాదుల పట్ల ప్రేమానురాగాల్ని పంచుతున్న కారుణ్యమూర్తి, లుప్తమవుతున్న శృతి స్మృతి పురాణాల పరిరక్షణకు ధర్మనిష్టతో వేదశాస్త్ర విద్యాలయాల్ని స్థాపించిన ధర్మాచార్యులు, సేవే ధర్మంగా ప్రపంచవ్యాప్తంగా వేలాది మందికి ప్రేరణ కలిగిస్తూ ఎన్నో కార్యక్రమాలు పంచుతున్న సేవా పరాయణులు, తండ్రిగా ఆధ్యాత్మిక ధార్మిక తపోనిధిగా, స్వామిగా సంగీత విద్వన్మూర్తిగా, జ్ఞాన పయోనిధిగా, సిద్ధ యోగ పురుషుడిగా అనుగ్రహిస్తున్న శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ ఈ గురు వందనంలో మనమందరం సైతం పాల్గొందాం. శబ్దరూప నమస్సులతో, కరతాళధ్వనులతో.
శంకర్ గారు,
మ్యూజిక్ ఉందా?
కరుణాకర్ గారు, కరుణాకర్ గారు, లలిత్ కుమార్ గారు, అమోఘ దేశపతి గారు, శివప్రసాద్ గారు, ముఖ్యస్థులైనటువంటి హమారా ప్రసాద్ గారు, తేలుకుంట రమేష్ గారు వచ్చి స్వామి పువ్వులు సమర్పించాలండి.
ముమ్మూర్తులు కలిసియున్న రూపము మీది, అమ్మవలే చల్లనైన హృదయము మీది, సత్పురుషులు కొనియాడే ధర్మమూర్తి, అవనిపైకి దిగివచ్చిన ఆదిశక్తి, ఇంటింటికి హితము పంచు గుణము మీది, లీలవలే మీ పయనము సాగుతున్నది, నాదయోగ భక్తి భేరి మోగుతున్నది అని రాశారు ఫణిశ్రీ అనే కవి ప్రత్యేక సంచికలో. నిత్యాన్నదాతగా ఈరోజు స్వామీజీ సమక్షంలో అన్నదాన దాతృత్వ చక్రవర్తి అనే బిరుదాన్ని అందుకోబోతున్న సోలిస్ రాము గారు నందనపాటి రామాంజనేయులు గారిని వేదికపైకి mvr sharma గారు ఆహ్వానిస్తున్నారు. నందనంపాటి రామాంజనేయులు గారు.
ఇందాకే మేడపురెడ్డి కలశానాయుడు వాళ్ళ అమ్మా నాన్నలు ఇరువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. డాక్టర్ ప్రియా, డాక్టర్ నూతన్ నాయుడు గారు కలశ సంస్థకి సేవా దర్శనం అనే టైటిల్తోనూ, కలశ ఫౌండేషన్కి కలశ నాయుడికి సేవా దర్శన బిరుదంతోనూ ఈ వేదిక సత్కరించనుంది కొద్దిసేపట్లో.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయైకదంతాయ విఘ్న వినాశినే శ్రీవరదమూర్తయే నమో నమః.
విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవర్తయే నమో నమః.
దత్తపీఠ ఆస్థాన కవి బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు కొద్దిసేపట్లోనే వారి సందేశంలో భాగంగా గురువందన గీతాన్ని అందజేస్తారు.
జయ గురుదత్త. వేదిక మీద ఉన్నవారంతా దయచేసి కూర్చుండిపోండి. ఇంకా ఎక్కడ వారక్కడ కూర్చుండిపోవాలి దయచేసి, ఎవరూ నిల్చుని ఉండవద్దు, కార్యక్రమానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందరూ కూర్చుండిపోవాలండి. ఇప్పుడు జరగాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి ఇంకాను. ఎవరినైనా ప్రత్యేకంగా పిలిస్తే తప్ప రావద్దు దయచేసి.
దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రికను అక్షర రూపంలోనూ, దర్శనం టీవీని దృశ్య రూపంలోనూ ఇప్పుడు ప్రత్యక్ష ప్రసారంగా చూస్తున్నారు అసంఖ్యాక భక్తులు. మరి దర్శనం వ్యవస్థాపక సంపాదకులు, ఈ కార్యక్రమ నిర్వాహకులు mvr sharma గారు స్వాగత వచనాలు పలికేందుకు ఆహ్వానిస్తూ ఉన్నాం. mvr sharma గారు వారి స్వాగత వచనాల అనంతరం విఎస్ఆర్ మూర్తి గారు, అనంతరం నాగఫణి శర్మ గారు వారి ప్రసంగాలు అందజేస్తారు. ముందుగా స్వాగత వచనాలు mvr sharma గారు.
సభా సరస్వతికి నమస్కారం. పరమ పూజ్యులైనటువంటి సాక్షాత్తు దత్తావతారం దత్తావధూత.
మీరు బాగున్నారు.